Tirumala తరహాలో టీటీడీ పరిధిలోని ఇతర ఆలయాల్లో భక్తులకు అన్నప్రసాదాలను అందించాలని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింగల్ అధికారులను ఆదేశించారు. టీటీడీలో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఈవో ఛాంబర్లో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అన్నప్రసాదాల పంపిణీ పటిష్టంగా నిర్వహించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. టీటీడీ ఆలయాల్లో ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్న అన్నప్రసాదాలపై రోజువారీ నివేదికను తయారు చేయాలన్నారు. టీటీడీలో ఇంకా ఎవరైనా అన్య మతస్థులు ఉంటే వారిని గుర్తించి తదుపరి చర్య కొరకు నివేదిక తయారు చేయాలన్నారు. దేశవ్యాప్తంగా టీటీడీ పరిధిలో చేరిన ఆలయాలకు వేద పారాయణదారులను నియమించాలని సూచించారు. ఎంతమంది అర్చకులను నియమించాలనే అంశంపై సమగ్ర నివేదిక రూపొందించాలని ఆదేశించారు.
Called Hindus and practicing Christianity.
Yes.
అవి ఏవి? అవి vigilance department time to time ఎన్ని కేసులు యాక్షన్.
Yes sir. Sir, మన సార్ ఇప్పుడు వరకు మొత్తం 15లో కూడా యాక్షన్ తీసుకున్నాం సార్. లాస్ట్ జూలై నుంచి 6 షోకాజ్ నోటీసులు.
టోటల్ మనకి వచ్చిన కంప్లైంట్స్ ఫ్రమ్ the public కానీ, ఫ్రమ్ స్టాఫ్ కానీ, సోషల్ media మీద కానీ, total how many complaints we receive since the change of our government, how many మీద విజిలెన్స్ డిపార్ట్మెంట్ has conducted the enquiry?
Sir. Sir. Sir, enquiry, yes.
ఏదైతే విజిలెన్స్ నుంచి ఇంకా రిపోర్ట్ రాలేదు, they are pending with CVSO.
Yes.
ఏదైతే రిపోర్ట్ వచ్చిందో from CVSO saying that yes, they are practicing, దాని మీద you have to take action.
Yes.
Sir, చిన్న సబ్మిషన్ దీనిలో ఆల్రెడీ విజిలెన్స్ సైడ్ నుంచి మనకి ఒక 16 డిఏ సెక్షన్ నుంచి ఇచ్చారు. ఎవరెవరైతే క్రిస్టియానిటీ ప్రొఫెస్ చేస్తున్నారనే దాని మీద డిఏ సెక్షన్ నుంచి ఇచ్చిన దాని మీద 5 రిపోర్ట్స్ మనం ఆల్రెడీ సబ్మిట్ చేసాం. 5 members verify చేసాం.
Media, emails, దీంట్లో వచ్చే కంప్లైంట్ సెకండ్ థింగ్.
అవి
అవన్నీ కూడా ఎంక్వైరీ కావాలి కదా.
8 వచ్చాయి సార్.
అవి 8 వచ్చాయి total since last government change, since June last year.
ఆ 8లో yes sir, so far vigilance 8.
Even ఈమెయిల్లో వచ్చినటివి, ఈవెన్ సోషల్ మీడియాలో వచ్చినవి అన్నీ మనకు కావాలి.
Yes.
So social media, media, emails, all those complaints which we have received ఎన్ని వచ్చాయి? ఈ 8లో ఇప్పుడు ఎన్ని ఎంక్వైరీ పూర్తయినాయి?
7 కంప్లీట్ అయ్యింది సార్. ఒకటి రిట్ పిటిషన్.